హాయ్ అండి. సంజన గారి వారమంతా కష్టపడి నెత్తులపై ఎత్తులు వేసి ప్లాన్లు వేసి గెలుచుకున్న సెకండ్ ఫైనలిస్ట్ని వదిలేసుకోవడం మీలో ఎంతమందికి కరెక్ట్ అనిపించిందో నాకు ఒక్కసారి లైక్ చేసి చెప్పండి. కరెక్ట్ అన్న వాళ్ళు లైక్ చేయండి, కరెక్ట్ కాదు అన్న వాళ్ళు కామెంట్ చేయండి. తర్వాత భరణి గారు ఎటువంటి మాస్టర్ ప్లాన్ ఏమీ లేకుండానే డాటరు అన్న బాండింగ్తోనే తనుజా గారికి పాయింట్స్ ఇచ్చారా? నాకేమీ అనిపించలేదు. అలాగా ఆయన కూడా ఆయన గేమ్ అనేది చక్కగా ఆడారని అనిపించింది. ఎందుకు ఆడారనేది చెప్తాను తర్వాత. నెక్స్ట్ ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ అంటే గేమ్స్, గేమ్స్ అంటే ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ నిజంగా ఓడిపోవడంలో ఎంతమందికి బాధ అనిపించిందో చెప్పండి. ఓడి గెలిచిన మనిషి అనిపించింది నాకు ఇమాన్యుయల్ అయితే. నిజంగానే చాలా కష్టపడ్డాడు. నిజంగా సెకండ్ ఫైనలిస్ట్ అయి ఉంటే చాలా చాలా బాగుండేది. నెక్స్ట్ కళ్యాణ్ డబల్ గేమ్ ఆడాడు అని చెప్పేసి ఇమాన్యుయల్తోనూ తనూజాతోనూ ఇద్దరితో డబల్ గేమ్ ఆడారని చాలామంది అంటున్నారు. అది ఎంతమందికి మీకు కరెక్ట్ అనిపించింది అని చెప్పేసి నాకు ఒకసారి కామెంట్ అది చేయండి. మరి ఈ కామెంట్స్ అన్నీ చేసే ముందు మీరు చేయాల్సిన పని ఏంటి? సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయాలి. లైక్ చేస్తే వీడియోకి రీచ్ అనేది పెరుగుతుంది. అందుకనే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూడండి. ఇంకా పాయింట్లోకి వచ్చేద్దాం. స్టార్టింగ్ సంజన గారు చాలా చాలా ఇమోషనల్ అవుతున్నారు. ఎందుకంటే ఇమాన్యుల్ తనని సంజన గారు అని అంటున్నారు, ఇంత దూరం పెడుతున్నాడు, నేను తట్టుకోలేకపోతున్నాను, ఎలాగైనా సాయంత్రం వెళ్ళి నేను మాట్లాడతాను, ఎందుకంటే ఉండేది 2 రోజులు 10 రోజులు తెలియదు అని చెప్పేసి ఆవిడకు ఒక క్లారిటీ అనేది ఉన్నది. తర్వాత బిగ్ బాస్ ఏమంటే నా లీస్ట్లో ఉంది భరణి గారు కనుక భరణి గారిని పాయింట్స్ అడగమని చెప్పేసి కళ్యాణ్ ఏమో తనూజాని అడుగుతాడు. నువ్వు వెళ్ళి భరణి గారిని ఒకసారి అడగమంటే తనూజ నేను అడగను, ఎందుకంటే నిన్నే భరణి గారుకి నాకు ఆర్గ్యూ జరిగింది, దాని ప్రకారం ఆయన నాకు ఇవ్వరు అని చెప్పేసి తనూజ అయితే అనడం జరుగుతుంది. తర్వాత ఇమాన్యుల్ కూడా వెళ్ళి అడుగుతాడు. తర్వాత సంజనా గారు కూడా వెళ్ళి అడుగుతారు. సంజనా గారు అడిగినప్పుడు భరణి గారు క్లియర్ కట్గా చెప్పేస్తారు ఏంటంటే నేను ఎవరికి ఇస్తాను ఏంటనే చెప్పిన సిచ్యువేషన్ ప్రకారం చూద్దామని చెప్పేసి అంటాడు తప్ప ఇస్తానని మాట మాత్రం ఇవ్వరు అతను. తర్వాత సుమన్ శెట్టితో మాట్లాడుతున్నప్పుడు లైవ్లో చూస్తే మీకు కరెక్ట్గా క్లారిటీ అనేది వస్తుంది. ఏమంటారంటే సుమన్ శెట్టికి నేను పాయింట్లు తనుజాకి ఇద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు సంజనా గారికి ఇవ్వచ్చు, నిన్న నువ్వు పాయింట్స్ ఇచ్చావు, ఇప్పుడు మళ్ళీ నేను ఇచ్చానంటే ఆవిడ హైయెస్ట్లోకి వెళ్ళిపోతారు. హైయెస్ట్లోకి వెళ్ళి హైయెస్ట్ పాయింట్ ఉన్న వాళ్ళని సెకండ్ ఫైనలిస్ట్ అంటే అప్పుడు మన ఇద్దరం హౌస్ నుంచి ఇంటికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే మన ముగ్గురులోనే ఒకళ్ళు అనేది హౌస్లో ఉంటారు, ఇద్దరం అనేది వెళ్ళిపోతాం కనుక నేను సంజనా గారికి ఇవ్వదలుచుకోవట్లేదు, అందుకనే తనూజాకి ఇస్తానని చెప్పేసి క్లియర్గా క్లారిటీగా సుమన్ శెట్టితో చెప్పేశారు ఆయన. తర్వాత కళ్యాణ్ వచ్చి అడుగుతాడు భరణి గారిని, మీరు ఎవరికి ఇద్దామనుకుంటున్నారు, మీరు ఆలోచించుకున్నారు అని అంటే నా క్లారిటీ ఉంది నా గేమ్లో అది ఇది అని అంటారు. అప్పుడు కళ్యాణ్ అడుగుతాడు సంజనా గారికి అంటే లేదు సంజనా గారికి అయితే లేదు అని చెప్పి ఓకే ఆ విషయంలో మీకు క్లారిటీ ఉంది కదా అని కళ్యాణ్ అంటాడు. తర్వాత కళ్యాణ్ గురించి చాలామంది అంటారు ఏంటంటే ఇమాన్యుల్కి తనూజాకి ఇద్దరికి వెన్నుపోటు పొడిచాడు అన్నట్టుగా ఏం మాట్లాడతారు. లేదు, ఇమాన్యుల్ని ఫ్రెండ్గా చూస్తూనే ఉన్నాడు, తను గెలవాలని కోరుకుంటున్నాడు. కానీ తనూజాకే ఫుల్ సపోర్ట్ అనేది ఇచ్చాడు. లేకపోతే భరణి గారిని వెళ్ళి అడగమని తనూజ ఎందుకు చెప్తాడు, తర్వాత భరణి గారి దగ్గరికి వెళ్ళి తను ఎందుకు అడుగుతాడు. కానీ మనస్ఫూర్తిగా గేమ్లో మాత్రం ఇద్దరికీ సపోర్ట్ చేస్తూనే ఉన్నాడు. ఎవరైనా గెలిచినా పర్వాలేదు అన్న విధంగానే ఉన్నాడు. కానీ ఫుల్గా అంటే సపోర్టివ్గా ఏమైనా పాయింట్స్ గురించి కానీ దాని గురించి ఏమైనా అనుకుంటే పూర్తిగా తనూజకే తను సపోర్ట్ చేస్తాడు. కళ్యాణ్ ఎటువంటి ఇద్దరికి ఎవ్వరికీ దోకా ఇవ్వలేదు. తను క్లియర్గా క్లారిటీగా న్యాయంగానే ఉన్నాడు. అది చాలామంది ఏమంటున్నారంటే తనూజ గెలిచిన తర్వాత కూడా తనూజ దగ్గరికి వెళ్ళలేదు కళ్యాణ్, ఇమాన్యుల్ దగ్గరికి వెళ్ళాడు అని చెప్పేసి. అవును వెళ్ళాడు, ఫ్రెండ్ గెలిచిన ఫ్రెండ్ని తర్వాత హక్ చేసుకోడు. ఓడిపోయిన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి సహారా ఇస్తేనే కదా నిజమైన ఫ్రెండ్ అనేది. అందుకనే ఇమాన్యుల్ దగ్గరికి వెళ్ళి ముందు తనని ఓదార్చాడు, తర్వాత తనూజ దగ్గరికి వచ్చాడు. దాంట్లో తప్పేమీ లేదు. తనూజ కూడా ఇంతగా సెలబ్రేట్ చేసేసుకోలేదు, ఎందుకంటే పక్కన ఓడిపోయిన తన ఫ్రెండ్ ఇమాన్యుల్ కనుక. అందుకని చెప్పేసి నేను అనుకుంటున్నది అదే. మీలో ఎంతమందికి అలా అనిపించిందో లేదో ఇక్కడ చెప్పాలనిపించిన పాయింట్ అందుకే నేను చెప్పేశాను. అదే భరణి గారు కూడా ఫుల్ క్లారిటీగా ఉన్నారు తనూజాకి ఇవ్వాలని చెప్పేసి. అప్పుడు బిగ్ బాస్ అనౌన్స్ చేసినప్పుడు చాలా ఇమోషనల్గా ఏడుస్తూ ఇవ్వాల్సిన అవసరం లేదు భరణి గారు, కానీ ఏడ్చినట్టు నాకు ఎందుకో కొంచెం అది ఫేక్గానే అనిపించింది ఆ ఏడుపు అనేది. తనూజ గారికి ఇస్తానన్నారు. తనూజ గారు అంత హైరాన్ అయిపోయి తను తనూజాకు ఆల్రెడీ కొంచెం ఐడియా అనేది ఉన్నది, ఎందుకంటే కళ్యాణి చెప్పాడు కదా ఆయన. ఆ తర్వాత హక్ చేసుకొని చెప్పిన ఒక భరణి గారి మాట మాత్రం చాలా బాగా నచ్చింది. అదేంటంటే ఫర్ ఎవర్ నువ్వు నా డాటర్వే అని చెప్పేసి అన్నారు కదా, అది నిజంగానే ఆయన మనసులో ఉన్నది. ఎందుకంటే తనూజ అంటే చాలా ఇష్టం భరణి గారికి. కానీ ఈ టైంలో పాయింట్స్ ఇవ్వడంలో ఆయన ప్లస్ ఏమవుతుందో చూసుకుని మాత్రం ఇచ్చాడు అంతే. అదే నేను చెప్పదలుచుకుంది. దీన్ని ఎంతమంది ఏకీభవిస్తున్నారో నాకు ఒక లైక్ అయితే చేస్తారని అనుకుంటున్నాను. భరణి గారి పాయింట్స్తో తనూజ గారు హైయెస్ట్ అయిపోయి తర్వాత ఇమాన్యుల్ ప్లస్ సంజన గారు అయితే ఈక్వల్ పాయింట్స్తో అలా ఉన్నారు. ఒకటి ఇమాన్యుల్కి ఎవరు ఎటువంటి పాయింట్స్ ఇవ్వకుండా తన సొంత పాయింట్స్తో తను ఆడి గెలుచుకున్న పాయింట్స్ ఇమాన్యుల్ నిజంగానే అంతే. తనకి ఎవ్వరూ ఏమీ ఇవ్వలేదు. పాయింట్స్ ఎవరైనా చేశారా? తనూజ గారికి, సంజన గారికి సుమన్ శెట్టి ఇచ్చాడు, తర్వాత తనూజాకి డెమోన్ ఇచ్చాడు, తర్వాత భరణి గారు ఇచ్చాడు. ఆవిడ హైయెస్ట్లో ఉన్నది. అంటే సపోర్ట్ తనకి తనకి దొరికింది. కానీ ఇమాన్యుల్కి అయితే పాయింట్స్ వైజ్ ఎటువంటి సపోర్టు దొరకలేదు. అది నేను చెప్పేది. తర్వాత గేమ్ అనేది స్టార్ట్ అయింది. ఆ గేమ్లో చాలా కష్టమే నిజంగానే. తాళం కిందకెళ్ళి తీసుకోవడం, ముగ్గురు చాలా బాగా పోరాడారన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. ముగ్గురికి ముగ్గురే విన్నర్స్ అని అనిపించింది ఈ గేమ్లో మాత్రం. ఎందుకంటే బ్రీతింగ్ ప్రాబ్లం సంజనా గారికి ఉన్నది. తర్వాత తనూజ గారు ఎన్నోసార్లు చెప్తారు భరణి గారికి నాకు నీళ్ళలో భయం అని చెప్పేసి. తర్వాత ఇమాన్యుల్ ఒక్కడే కానీ అంత బాడీతో పరిగెట్టుకుని వెళ్ళడం చేయడం ఆయాసపడ్డాడు చాలా నిజంగానే. తాళం తీసుకోవడం చేయడం, ముందుగా ఇమాన్యుల్ వెళ్ళి తన సెట్ చేసేసుకుంటాడు, 4 పెట్టేసుకుంటాడు. సంజన గారు వెళ్ళి 2 పెట్టుకుంటారు. ఆ టైంలోనే తర్వాత మళ్ళీ తనూజ వెళ్తుంది. తనూజ వెళ్ళిన సంజన గారు మరి చూసుకోరేమో, మళ్ళీ ఇంకో దానికోసం కిందకి దిగిపోతారు ఆవిడ ఇంకో 2 ప్లేట్ల కోసం. తనూజ కూడా వెళ్ళిపోతుంది 2 తెచ్చుకోవడం కానీ. అప్పుడు కళ్యాణ్ ఏమంటాడంటే, నీవు ముందు కాపాడుకో, మళ్ళీ కిందకి వెళ్ళి తెచ్చుకో ఇంకో రెండు అని చెప్పేసి అని అంటాడు. ఆ టైంలో తర్వాత ఓకే అని చెప్పేసి అక్కడ ఎవరు లేరని మళ్ళీ వెళ్ళి తీద్దామని ప్రయత్నం చేస్తాడు. ఆ టైంకి మళ్ళీ తనూజ వచ్చేసరికి వచ్చేస్తాను కాపాడుకుంటూ ఉంటాడు. అప్పుడు తనూజ ఏం చేస్తుందంటే ఫస్ట్ తనూజ తీసి పడేస్తుంది, ఎవరిది, ఇమాన్యుల్ది. తర్వాత సంజన, అక్కడ తనూజాకి తర్వాత ఇమాన్యుల్కి చాలా పెద్ద ఫైట్ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సంజన గారు ఉండి తీయడానికి ప్రయత్నం చేస్తారు. మరి ఈ తీసే హడావిడిలో అక్కడ వాళ్ళిద్దరికీ ఫైట్ జరుగుతుందని గమనించలేదో మరేమో తెలియదు. అందుకనే తర్వాత ఏమంటున్నారు ఈవిడ, నన్నే నువ్వు చేసావు, నన్నే టార్గెట్ చేసావు అన్న ఫీలింగ్తో ఈవిడ మాట్లాడుతున్నారు. అక్కడ వాళ్ళిద్దరు కొట్టుకోవడం ఈవిడ మరి చూడలేదో అబ్జర్వ్ చేయలేదో మరి తెలియదు మనకి. తర్వాత ఈవిడ రెండు పట్టుకుని వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి సంజన గారు ఏమీ ఉండవు. తర్వాత ఇద్దరు కలిపి ఇమాన్యుల్ మీద పడ్డము, తనూజ గారు పూర్తి ఎఫర్ట్స్ పెట్టారు, సంజన గారు కూడా పూర్తి ఎఫర్ట్స్ పెట్టారు ఇమాన్యుల్ని ఆపడం కోసం. కానీ లాస్ట్లోనే తనూజ ఆ కోపంలో ఇమాన్యుల్ కూడా ఎవరు ఏం పడేస్తున్నానని తెలియదు అనుకుంటా, తీసేసి ఒక్కొక్కటి కింద పడేయకుండా ఒకటి తప్పు చేశారని తీసుకుని నీళ్ళలో పడేస్తాడు అందరివిని. సంజన గారు 2 పడేస్తాడు, తనూజ ఒకటి పడేస్తాడు. అప్పుడు సంజన గారు కోపం వస్తుందన్నమాట, అక్కడెక్కడన్నా పడేయచ్చు కదా నీళ్ళలో పడేయాలని చెప్పేసి. తర్వాత ఆ టైంలోనే తీసేసి ఇవన్నీ తీసేసేయడం వల్ల సంజన గారు ఫటాఫట్ పెట్టుకుంటే అప్పుడు ఇమాన్యుల్ ఒక మాట అంటాడు, మనిద్దరం కొట్టుకుంటున్నాం వేరే వాళ్ళు వచ్చి పెట్టేశారని. ఆ వేరే వాళ్ళు అన్న మాటకు సంజన గారు బాధపడ్డారు. అంటే అంత దూరం పెట్టేసావా అన్న ఫీలింగ్ ఆవిడకి, అంతే. అందుకని వేరే వేరే వాళ్ళు అన్న బాధానికి చాలా బాధపడిపోయారు. లాస్ట్ 2 పెట్టిన వెంటనే బిగ్ బాస్ అని రిక్వెస్ట్ అండి, బిగ్ బాస్ బెల్ల కొట్టండి బెల్ల కొట్టండి, బిగ్ బాస్ నువ్వు చెప్తే చేస్తాడా లేదు కదా ఆయనకి ఇప్పుడంటే అప్పుడే. ఆ 2 పెట్టిన దాంట్లో ఒకటి మాత్రం కొంచెం పైకి లేచినట్టే ఉన్నది సంజన గారిది, నాకైతే అనిపించింది కొంచెం జస్ట్ పైకి లేచింది. అది భరణి గారు ఇటువైపు నుంచి చూడలేదు. తర్వాత సుమన్ శెట్టి కూడా బాగానే పెట్టిందని చెప్పేసి అని అన్నాడు. తర్వాత ఫస్ట్ నుంచి 2 ఇమాన్యుల్ ఉన్నాయి. తర్వాత లాస్ట్ బెల్ మోగే ముందుకు ఎవరు సంజన గారు పెట్టాడు, తనూజాదైతే ఒకటి కూడా లేదు. కానీ ఆ టైంలో మళ్ళీ బెల్లు కొట్టిన తరువాత ఎవరు తనూజ తీసి పడేస్తుంది, ఎవరిది సంజన గారిది కూడా ఇంకోటి బెల్ల కొట్టిందా తీసి పడేసింది కానీ మళ్ళీ తెచ్చి అది పెట్టేస్తారు. ఇప్పుడు ఎవరివి తినివి 2 ఉన్నాయి, తనివి 2 ఉన్నాయి. కానీ సంజన గారు కొంచెం లెగిచి ఉన్నది, అది ఎవరు అబ్జర్వ్ చేయలేదు. తర్వాత ఎవరు విన్నరు అని అడుగుతాడు బిగ్ బాస్. అడిగిన వెంటనే ఇద్దరివి 2 2 ఉన్నాయని చెప్తాడు. డ్రా అని చెప్తే బాగుండేదేమో, భరణిగా డ్రా అని చెప్పరు, 2 2 ఉన్నాయంటే అదే మీనింగ్ వస్తుంది. కానీ బిగ్ బాస్ మళ్ళీ విన్నర్ ఎవరు అని అడిగేసరికి ఇమాన్యుల్ అని చెప్తాడు. అప్పుడు సంజన గారు అంటే ఇద్దరిద్దరు డ్రా అని చెప్పొచ్చు కదా, ఇద్దరి పాయింట్ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామంటే సరిపోయేది కదా అసలు, ఇద్దరు పెట్టారని. కానీ ఇమాన్యుల్ ముందు నుంచి పెట్టాడని చెప్పి ఇమాన్యుల్ గెలిచాడని చెప్పడంతో ఇమాన్యుల్కి ఎక్కువ పాయింట్స్ అయితే దొరకడం అయితే జరుగుతుంది. తర్వాత ఎవరు తనుజ ఫస్ట్ ప్లేస్లోనే ఉంది, తర్వాత ఇమాన్యుల్, తర్వాత సంజన గారు ఉన్నారు. ఇప్పుడు ఎవరిని తీసేయాలి అని అంటే ఇమాన్యుల్ దగ్గరికి వచ్చి నన్ను తీయకు అని చెప్పేసి అని అంటుంది. నేను మాత్రం ఇమాన్యుల్ స్ట్రైట్గా చెప్పేస్తాను, నేను తనూజానే సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే ఈ 2 డేస్ నుంచి తనే నాకు సపోర్ట్ చేసింది అంతే, నేను నిన్ను ఒకసారే తీసాను అని చెప్పేసానంటే లేదు ఆలోచించుకోనంటే లేదు సమయం పోనే సరే అవసరాన్ని బట్టి సమయాన్ని బట్టి నువ్వు ఆలోచించుకో అని చెప్పేసి సంజన గారు తను తెలుసు ఎలాగని తీసేస్తాడని. ఇంకా అందరూ సంజనా గారి పేరే చెప్తారు.
తర్వాత ఒక్క సంజన గారు మాత్రమే ఎవరి పేరు తనుజ పేరు చెప్తారు. మిగతా వాళ్ళందరూ సంజన గారి పేరు చెప్పడం వల్ల సంజన గారు అయితే ఆ నెక్స్ట్ టాస్క్ నుంచి ఆడకుండా ఇది పక్కకు వచ్చేస్తారు. అది బెలూన్ టాస్క్. బెలూన్ టాస్క్లోని ఇమాన్యుల్ నిజంగా పూర్తిగానే బాగా పెడతారు. ఫస్ట్ దాంట్లో వెళ్ళిపోతే కాలు కొంచెం ఇదైపోతుంది కదా, స్లిప్ అయిపోయి అయిపోవడంతో తను పడిపోవడం, ఇంకా ఆడతాడా లేదా అని చాలా పెయిన్ వస్తుంది. డాక్టర్ రూమ్లోకి వెళ్ళి కూడా తనకి ఏదో పట్టేది వేసి పంపిస్తారు. అంత నొప్పితో కూడా తను ఆడిన విధానం అయితే చాలా హైలైట్ నిజంగా. బొర్ర పెట్టి భుజాలు పెట్టి కొట్టుకొని కొట్టుకొని వెళ్ళి పూర్తిగా అన్ని బాల్స్ వేసేస్తాడు. 12 బాల్స్ ఇస్తారనుకుంటా, 12లో 11 వేసేస్తాడు, ఒకటి మాత్రం పగిలిపోతుంది అంతే. తర్వాత తనూజ వేస్తుంది, కానీ ఒకటి మాత్రం చేతి మీద పడుతుంది కదా, ఇలా చేతి మీద పెట్టినప్పుడు రెండో చేతి ఇలా పెట్టి ఇలా వేస్తుంది తను అసలు. మరి అది ఎవరు అంతగా గమనించలేదు మరి. తర్వాత మళ్ళీ తనూజ గారు పర్వాలేదు ఎక్కడ పడితే పర్వాలేదు చేతితో వేయకూడదని చెప్పేసి అన్నారని అంటున్నారు, మరి నాకు తెలియదు అది. కళ్యాణ్ కూడా అంటే చేతికి తగిలిందని చెప్పేసి కళ్యాణ్ అంటే డెమోన్ కూడా అంటాడు, చేతికైతే తగిలింది చేతికైతే తగిలిందని చెప్పేసి మాత్రం అనడం అయితే జరుగుతుంది. తర్వాత దాంట్లో మాత్రం గెలిచింది ఎవరనంటే ఇమాన్యుల్ గెలుస్తాడు. అంత కాలు నొప్పితో కూడా నిజంగా గెలిచాడు చూడండి. ఫస్ట్ది నీడలో వెళ్ళే టాస్క్ ఇమాన్యుల్ గెలిచాడు, ఇది కూడా ఇమాన్యుల్ గెలిచాడు. మూడో టాస్క్ ఎంత ఈజీగా గెలవలేడా నిజంగానే. మూడో టాస్క్ ఈజీగా అవ్వదు, పెట్టడం దాంట్లో ఇలా తోసుకొని వెళ్ళిపోవడం అంతే. ఇక్కడ తనూజ గారు నాటకం చేశారు, ఓవర్ యాక్టింగ్ చేస్తారు, అది ఇదని చాలామంది అని అంటున్నారు. ఓవర్ యాక్టింగ్, ఆ రాడ్ అనేది ఇనప రాడ్ అండి. ఇనప రాడ్ అంటే చాలా బరువైంది కదా, తేలికదే ఇనప రాడ్. ఆ ఇనప రాడ్ తగలడం వలన ఎవరికైనా మనం తగిలింది అనుకో, తగిలిన వెంటనే అమ్మ అని చెప్పి అని అంటాం కదా, అదేవిధంగా వాడు అమ్మ అని చెప్పి కూర్చుండిపోయారు అంతే. ఆ సమయంలో ఇక్కడ చూడండి, కళ్యాణ్ ఇమాన్యుల్ కాలు నొప్పి అన్న వెంటనే పరిగెట్టుకుని వచ్చింది ముందు కళ్యాణే. అక్కడ తనూజ కూడా అమ్మ అన్న వెంటనే పరిగెట్టుకుని వచ్చింది కళ్యాణే. అంటే ఇద్దరికి ఈక్వల్ ఇంపార్టెన్సే ఇస్తున్నాడు తను, ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ అని చెప్పేసి కాదు. తర్వాత కొంతసేపు అయిన తర్వాత నేను ఆడతానని చెప్పి తనూజ ఆడడం జరిగింది. ఫటాఫట్ తనూజ చాలా కసితో ఆడింది అనుకోండి నిజంగానే, ఎలాగైనా వేస్తాలి ఎలాగైనా గెలియాలని. మధ్యన చోట ఆ టాస్క్ అయిపోయిన వెంటనే ఎవరు తనూజ అంటుంది, ఇంతేరా నాకు అన్ని గేమ్స్ ఆడతాను, లాస్ట్లో వచ్చేసరికి నావన్నీ పోతాయని చెప్పేసి. ఎందుకంటే ముందు గేమ్లో ఓడిపోయిన తర్వాత ఈ గేమ్లో బెలూన్ గేమ్లో కూడా ఓడిపోయింది కదా, అందుకని చెప్పేసి తను అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఈ దీంట్లో అందుకే అంత కసితో ఆడుతుంది, ఎలాగైనా నేను గెలవాలని చెప్పేసి ఫస్ట్ 2 వేసేస్తుంది, మూడోది వేసిన వెంటనే పడిపోతుంది. సంజన గారు కూడా ఆడతారు, తర్వాత గేమ్ అనేది కంప్లీట్ చేస్తారు. కానీ అది ఇమాన్యుల్ నిజంగానే అక్కడ దాకా వచ్చేసింది, కొంచెం అదేదో వంకర అయినట్టుంది, కొంచెం స్లిప్ అవుతున్నది. ఈసారి బిగ్ బాస్ ప్రాపర్టీస్ ఎందుకునో కార్పెంటర్ సరిగ్గా చేయలేదన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఒకటి మాత్రం అటు ఇటుగా వస్తున్నది. లేకపోతే ఇమాన్యుల్కి ఎంత అండి ఆ గేమ్ ఆడు ఎంత ఈజీగా తెచ్చి అలా పడేస్తూ ఉంటాడు, తట్టలు ముట్టలు మోసినవాడు అని చెప్తూ ఉంటాడు కదా, అటువంటి అతనికి ఇది అంత ఈజీ ఆట. కానీ ప్రాపర్టీలో ఏదో సమ్ మిస్టేక్ అయి ఉంటారు తప్ప, లేకపోతే ప్రాపర్టీలో ఎటువంటి మిస్టేక్ లేకపోతే ఇమాన్యుల్ డెఫినెట్గా గెలిచేవాడు. ఏదో మొత్తానికి మిస్టేక్ అది ఉన్నది, అందుకనే ఇమాన్యుల్ అనేది ఓడిపోయాడు అంతే. ఎందుకంటే తర్వాత కళ్యాణ్ వేస్తున్న తనుజ వేస్తున్న అక్కడికి వచ్చేసరికి కొంచెం ఆగుతున్నారు, కానీ తను అబ్జర్వ్ చేసుకుని కొంచెం ఆగిన దగ్గర కొంచెం నెమ్మదిగా ఉండి వేసేసి ఉంటే బాగుండేది ఇమాన్యుల్. మరి ఇమాన్యుల్ గెలిచుంటే బాగుండేది. ఎందుకంటే తనూజ ఇప్పుడు గెలిచింది. గెలిచిన తర్వాత ఏంటి, కన్ఫెషన్ రూమ్కి పిలుస్తారు. పిలిచిన తర్వాత ఏమంటాడు బిగ్ బాస్, మీరు ఇంత కష్టపడి గెలుచుకున్నారు, మీరు 3 లక్షలు ఎన్నో పాయింట్స్ ఉన్నాయి, తర్వాత ఈ పాయింట్స్ ఉన్నాయి, తర్వాత మీరు సెకండ్ ఫైనలిస్ట్ అవ్వాలి అని అంటే ఆ 3 లక్షల రూపాయలతో మీరు ఈ టికెట్ ఫైనాల్ని కొనుక్కోవాలి అని అంటాడు. కొనుక్కోవాలంటే అప్పుడు ఆలోచించి లేదు నేను ఆడియన్స్ త్రూ వెళ్ళిపోతాను, నాకు ఇమ్యూనిటీ కావాలి. తనుజాకి ఎలాగో తెలుసు నాకు ఇమ్యూనిటీ ఎలాగైనా ఉంది, నేను ఎలాగైనా రేస్ నుంచి బయటకు వస్తాను, నేను ఎలాగైనా ఫైనలిస్ట్ అవుతానని తనకు తెలుసు. సెకండ్ ఫైనలిస్ట్ ఇక్కడ అవ్వాల్సిన అవసరం లేదు, ఎలాగైనా టాప్ 5లో ఉంటానని తనకు తెలుసు. తనకు తెలుసు అన్నప్పుడు ఎందుకు తీసుకుంటుంది ఇమ్యూనిటీ? అందుకనే ఇమ్యూనిటీ నాకు వద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకనే దీంట్లో ఇమాన్యుల్ గెలిచుంటే తను ఉంటాడు, కానీ తనకి తాను ధైర్యం ఉండదు. తను చాలా టెన్షన్ పడిపోతున్నాడు, నేను ఉంటానా ఓడిపోతానా అని చెప్పేసి. ఎందుకంటే తన ఫ్రెండ్స్ అని అవినాష్, రోహిణి వీళ్ళందరూ వెళ్ళిపోయారు కదా, అందుకని ఆయనకి టెన్షన్, ఉంటానా ఉండాలా, కామెడియన్స్ ఎవరు లేరు టాప్ 5 అని చెప్పేసి తను ఆలోచిస్తూ టెన్షన్ తీసుకుంటూ ఉంటున్నాడు. ఇది ఈ విధంగా తనూజ వదిలేయడం మంచిదంటే నిజంగానే కరెక్ట్గానే చేసింది, వదిలేయడం కరెక్టే. ఎందుకంటే తనకు తెలిసి ఎలాగైనా ఉంటానని చెప్పేసి. ఇప్పుడు ఆడియన్స్ దృష్టిలో కూడా తను తప్పవడం ఎందుకు, తను ఎలాగైనా ఇమ్యూనిటీ తనకు అవసరం లేదు, అందుకని వదిలేసింది. దాంట్లో ఎటువంటి రాంగ్ డెసిషన్ తనూజ అయితే నా ఉద్దేశం ప్రకారం తీసుకోలేదనే నేను అనుకుంటున్నాను. మరి మీరు ఎంతమంది అనుకుంటున్నారు? ఒకటి ఇంత కష్టపడి ఆడింది కదా, తనకు అవసరం లేదు అనుకున్నప్పుడు లాస్ట్లో కొంచెం ఇమాన్యుల్కి వదిలేసినా బాగుండేది అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.